యేసు ప్రభు దగ్గరికి ఒక కుష్ఠరోగి వచ్చాడు. కుష్ఠరోగి వచ్చి, ప్రభువా, నా ఇంటి వాళ్ళు నన్ను వెలివేశారయ్యా, సమాజం వెలివేసిందయ్యా, అయ్యా నన్ను తృణీకరించేశారయ్యా, నేను ఎవరికి కనపడ్డా వాళ్ళు రాళ్లతో కొట్టి నన్ను చంపేస్తారయ్యా, ఎందుకంటే నా శరీరం అంతా ఈ కుష్టి వ్యాధితో, ఈ కురుపులతో నిండిపోయి ఉంది, ఇది ఒక అంటువ్యాధి, నా నుంచి ఇంకొకరికి వస్తూ ఉండిద్ది, కనుక నన్ను సమాజంలో నుంచి తిరగొద్దన్నారయ్యా. నీకు ఇష్టమైతే ప్రభువా, యేసయ్యా, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి నాయనా అన్నాడంట. నన్ను బాగు చేయి. ఇంటి వారు నిన్ను తృణీకరించిన, బంధువులు నిన్ను తృణీకరించిన, సమాజం నిన్ను తృణీకరించిన యేసయ్య వద్దకు నువ్వు రాగలిగితే యేసయ్య తృణీకరించేవాడు కాదు. ఆయన నిన్ను తృణీకరించనే తృణీకరించడంట. ఆ వ్యక్తితో యేసు ప్రభు అన్నాడు, నిన్ను ముట్టుట, నిన్ను శుద్ధినిగా చేయుట, నిన్ను బాగు చేయుట నాకు ఇష్టమేనని అతన్ని ముట్టాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.